Hello my dear friends, అందరు బాగున్నారా? నేను ఈరోజు కొత్తపేటకు వచ్చిన షూటింగు హాస్పిటల్లో ఉండే ఒకటి. ఖాళీ కూర్చుండి ఏం చేయాలని చెప్పేసి ఏదో వీడియో తీసి పెట్టినట్టు అంతే. ఏ ప్రమోషన్ కోసం మాత్రం కాదు, కమర్షియల్ ప్రమోషన్ కోసం కాదు, ఏదో ఖాళీ ఉన్నానని తీసి వీడియో పెట్టిన. కొత్తపేటలో ఇది హాస్పిటల్, ఓజోన్ హాస్పిటల్. ఓకేనా ఫ్రెండ్స్? మా కోసం అంటే వాళ్ళకు అప్పుడప్పుడు ఇంటర్వ్యూ ఇస్తారు అన్నట్టు ఈ హాస్పిటల్ నుండి. అందుకే మేము ఈ హాస్పిటల్ వీడియో తీసి పెట్టినాం. అది సంగతి. ఏమంటారు ఫ్రెండ్స్? రండి మీరు కూడా ఏమన్నా ఉంటే చూపించుకోండి. మా కంపెనీ సుమన్ టీవీ పేరు చెప్తే డిస్కౌంట్ కూడా చేస్తారు. ఏమంటారు ఫ్రెండ్స్? ఇదేదో నా పర్సనల్ ఛానల్, అంతవరకు ఏదో ఖాళీ వీడియో తీసి పెట్టుకున్నాం అంతవరకే. మా కంపెనీ నుండి వస్తుంది అన్నట్టు. మా సుమన్ టీవీది కారు నంబర్.